స్టాక్ మార్కెట్ లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి కేవలం ఐదు నిమిషాల్లో మీకు డిమాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది జీరో కాస్ట్ మీరు ఒక్క రూపాయి కూడా పే చేయనవసరం అవసరం లేదు కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ పాన్ కార్డ్ ఆధార్ కార్డ్ బ్యాంక్ అకౌంట్ ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు కారున్న తల్లిదండ్రులు ఈ స్టోరీని జాగ్రత్తగా చూడండి ఎందుకంటే ఒక చిన్న తప్పు జీవితాంతం కన్నీళ్లు పెట్టిస్తుంది రాజస్థాన్లోని కోటలో జరిగిన ఈ ఘటన యావత్ దేశాన్ని కంటతడి పెట్టించింది రాజస్థాన్ లోని కోట నుంచి తన బంధువుల గ్రామమైన జోరావర్పుర గ్రామానికి కారులో కుటుంబంతో సహా బయలుదేరాడు ప్రదీప్ కారులోని ముందు సీట్లో పెద్ద కూతురు కూర్చుంది వెనుక సీట్లో తల్లితో పాటు చిన్న కూతురు కూర్చుంది ఉదయం ఎనిమిది గంటలకు బయలుదేరిన ప్రదీప్ పెళ్లికి అందుకోవాలని హుషారుగా కొత్త బట్టలు వేసుకుని కారులో జామ్ జామ్ అంటూ పిల్లల సందడితో సంతోషంగా ప్రయాణాన్ని ఎంజాయ్ చేశారు సరిగ్గా పది గంటలకు చేరుకున్నారు ప్రదీప్ అయితే కారును సరిగ్గా ఇంటి ముందుకు తీసుకెళ్లాడు అప్పుడే బంధువులను చూసి నవ్వుతూ పలకరిస్తూ కారు దిగింది ప్రదీప్ భార్య మరోవైపు ముందు సీట్లో కూర్చున్న పెద్ద కూతురు కూడా డోర్ తీసుకుని దిగేసింది ఆ వెంటనే కారును దూరంగా నీడ ఉన్న చోట పార్క్ చేసి వచ్చాడు ప్రదీప్ ఫ్రెండ్స్ని బంధువులని కలవాలనే తొందరలో వెనుక సీట్లో ఉన్న చిన్న కూతురును గమనించలేదు ఆ పాప పాపం బొమ్మతో ఆడుకుంటూ కూర్చుంది వేగంగా కారును లాక్ చేసి వెళ్ళిపోయాడు అంటే తన చిన్న కూతురు తండ్రితో వస్తుందని తల్లి భావించింది తండ్రి ప్రదీప్ ఏమో తన చిన్న కూతురు కూడా తల్లితోనే వెళ్ళింది అనుకున్నాడు ఇద్దరు వెళ్లారు పెళ్లిలో కలిసిపోయారు వేరు వేరుగా బంధువులతో మాట్లాడుతూ ఉన్నారు కొంతమంది బ్రేక్ఫాస్ట్ కి పిలిచారు ఇద్దరు తమ తమ స్నేహితులతో కలిసి బ్రేక్ఫాస్ట్ కూడా చేశారు సమయం ఇక రెండు గంటల దాటింది ప్రదీప్ దగ్గరకు పెద్ద కూతురు డాడీ అంటూ వచ్చేసింది చెల్లి ఎక్కడా తీసుకురా అని అడిగాడు ప్రదీప్ చెల్లి మా దగ్గర లేదని చెప్పింది వెంటనే ప్రదీప్ తన భార్య దగ్గరకు వెళ్లి గోరవిక ఎక్కడా అన్నాడు అదేంటి కారులోనే ఉంది కదా నీతో వచ్చిందనుకున్నాను అని చెప్పింది భార్య నీ పక్కన కూర్చుంటే నాతో ఎలా వస్తుంది కనీసం చెప్పలేదని పరుగున వెళ్లారు పాపం ఆ పాప కారులోనే కనిపించింది చెమటలు పట్టిపోయి ఉంది పాపం గిల కొట్టుకొని ఉంటుంది ఆ పాప గాలి ఆడక చిన్నారి అపస్మారక స్థితికి చేరుకుంది అనుకున్నారు వెంటనే వాయువేగంతో దగ్గరలోని ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లాడు ప్రదీప్ పాప అప్పటికే చనిపోయిందని డాక్టర్లు చెప్పారు అంతే ఆ తల్లిదండ్రులు కుప్పకూలిపోయారు పెళ్లి సంబరాల్లో పిల్లలను కూడా పట్టించుకోలేనంత నిర్లక్ష్యం ప్రదీప్ది అతని భార్యది ముందు పిల్లలను చూసుకోవాలి వారిని ఒక చేతితో పట్టుకోవాలి అని కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా ప్రవర్తించారు తన పక్కనే కూర్చో పెట్టుకున్న తల్లికి కారులో నుంచి కిందకు దింపాలి అన్న ఆలోచన కూడా లేకుండా పోయింది కొన్ని ఇళ్లలో అంతే మరి పిల్లలను పూర్తిగా తండ్రికి వదిలేసి తల్లులు పెత్తనం చేస్తూ ఉంటారు మరికొన్ని ఇళ్లలో పూర్తిగా తల్లికి అప్పగించేసి తండ్రులు గాలికి తిరుగుతూ ఉంటారు ఇద్దరు బాధ్యతాయుతంగా ఉంటే ఇలాంటి ఘోరాలు ఎప్పటికీ జరగవు సంతోషంతో కొత్త బట్టలు వేసుకుని వచ్చిన చిన్నారి గోరవికకు అక్కడే అంత్యక్రియలు ముగించారు ఆ తర్వాత ఒకే కూతురితో ఇంటికి వెళ్ళారు ఇది జీవితాంతం వెంటాడే శాపం లాంటిది కాస్త ఓపికగా బాధ్యతతో పట్టించుకొని ఉంటే బంగారంలా చూసుకునే గోరివిక ఇలా కారులో ప్రాణాలు కోల్పోయేది కాదు అయితే ముంబైలో కూడా ఇలాంటి దారుణమే జరిగింది ఖచ్చితంగా పేరెంట్స్ ఈ ఘటన గురించి తెలుసుకోవాలి ఇలాంటి ఘోరాలు కూడా జరుగుతాయా అని ఆశ్చర్యపోక మానద్దు ముంబైలోని షియాన్ కులివాడ సీజీఎస్ కాలనీలో ఉంటున్నారు మహమ్మద్ షేక్ దంపతులు వీరిది ఒకటే గది ఇద్దరు న్నారు కొడుకు సాజిద్ మహమ్మద్ షే కూతురు ముస్కాన్న్నారు వీరిది స్లమ్ లాంటి ప్రాంతం కానీ వీరు ఉండే రోడ్డు కాస్త విశాలంగా ఉంటుంది సాయంత్రం అయితే చాలు అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారుతుంది ఏడేళ్ల సాజిద్ ఐదేళ్ల ముస్కాన్లు ఎప్పుడూ ఎప్పుడు తమ ఇంటి పరిసర ప్రాంతాల్లోనే ఆడుకుంటూ ఉంటారు ఇతర పిల్లలతో కలిసి సంతోషంగా ఆడుకునేవారు అయితే ఏప్రిల్ ఇరవై నాలుగున మధ్యాహ్నం ఒంటి గంటన్నర సమయంలో ఇంటి ముందు ఆడుకుంటున్న వారు రోడ్డు మీదకి వెళ్లారు ఆ సమయంలో తల్లి ఇంట్లో పడుకుని ఉంది పిల్లలు ఇంటి ముందు ఆడుకుంటున్నారనుకుంది మరోవైపు పిల్లల తండ్రి పనికి వారింటికి వంద మీటర్ల దూరంలో రోడ్డు పక్కన వదిలేసిన కారు ఒకటి పిల్లలకు కనిపించింది ఎండ బాగా ఉండడంతో ఆ కారులోకి వెళ్లాలనుకున్నాడు ఏడేళ్ల సాజిద్ కారు వెనక డోర్ ను గట్టిగా లాగాడు అతని దురదృష్ణ కొద్దీ అది ఓపెన్ అయ్యింది లోపల చల్లగా ఉందని చెల్లెల్ని పిలిచి ఉంటాడు లోనికి వెళ్ళి కారు డోర్ను బలంగా లాగి వేసేసుకున్నారు కాసేపు ఆడుకున్న తర్వాత ఒక్కపోతకు తట్టుకోలేక బయటకు వచ్చేందుకు ప్రయత్నించారు పిల్లలు కానీ డోర్ ఓపెన్ కాలేదు లోన ఏడ్చి ఏడ్చి అలిసిపోయారు గాలి ఆడక లోపల ఇద్దరు పిల్లలు చనిపోయారు మరోవైపు గాఢ నిద్రలో ఉన్న మహమ్మద్ షేక్ భార్యకు గంటనర తర్వాత మెలకు వచ్చింది పిల్లలు ఇంటి ముందు కనిపించలేదు పక్కింట్లో వెతికింది అక్కడ లేరు చుట్టూ ప్రతి చోట ఇంటిని వెతికినా కూడా కనిపించలేదు దీంతో పిల్లలు కిడ్నాప్ కి గురై ఉంటారని కంగారు పడ్డారు కాలనీ వాసులు వెంటనే పోలీసులకు ఫోన్ చేశారు మరోవైపు అందరూ కూడా చుట్టూ వెతుకుతున్నారు అప్పుడే ఒక వ్యక్తి మూత్రం పోయడానికి కారు వెనక్కి వెళ్ళాడు అక్కడ మూత్రం పోస్తూ కారు లోపలికి చూస్తూ ఉండగా ఇద్దరు చిన్నపిల్లలు కనిపించారు వెంటనే షాక్ అయ్యాడు అక్కడ అప్పటికే గందరగోళంగా ఉంది ఏంటిని అడగ్గా ఇద్దరు పిల్లలు మిస్ అయ్యారనగా కారులో ఉన్నట్లున్నారని చూపించాడు వారు డోర్ తీసి చూసేటప్పటికే మొత్తం చెమటకు బట్టలు తడిచిపోయాయి ఊపిరి ఆడక మరోవైపు ఎండవేడి తట్టుకోలేక ఇద్దరు పిల్లలు పాపం చనిపోయారు చాలాసార్లు బయటకు వచ్చేందుకు ఆ ఏడేళ్ల చిన్నారి ప్రయత్నించాడు గోర్లతో రక్కాడు నాలుగు డోర్లను తీసేందుకు ప్రయత్నించాడు కానీ డోర్ తీయడం రాలేదు దీంతో ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు సీసీటీవీ కెమెరాలో కూడా వారిద్దరూ కారులకు వెళ్ళిన దృశ్యాలు రికార్డ్ అయ్యాయి దీంతో కారులను వదిలేసిన వాటన్నింటినీ కూడా మున్సిపల్ అధికారులు తొలగించారు ఇక్కడ కూడా తల్లి నిర్లక్ష్యమే ఎంత నిద్ర వస్తే మాత్రం పిల్లలను వదిలేసి పడుకోవడం అంత పనికి మాలిన పని మరొకటి ఉండదు పిల్లలను జాగ్రత్తగా ఇంట్లో ఉంచుకొని పడుకోవాలి గాలికి వదిలేసి పడుకుంటే ఇదిగో ఇలాగే జరుగుతుంది పిల్లలే ప్రపంచంగా బ్రతుకుతున్న తండ్రికి తన భార్య నిర్లక్ష్యం వారే లేకుండా చేసింది ప్రతిరోజు నాన్న సాయంత్రం తినడానికి ఏమైనా తీసుకువస్తాడని ఎదురు చూస్తే ఆ పిల్లలు కనిపించని లోకానికి వెళ్ళిపోయారు పిల్లలను కనడమే కాదు వారిని జాగ్రత్తగా చూసుకోవాలి ఎకరైనా జాగ్రత్తగా ఉంటారని అందరం ఆశిద్దాం మన బాధ్యతగా నిర్వర్తిద్దాం మరి ఈ సంఘటనలపై మీ అభిప్రాయాన్ని అనుభవాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి ఇప్పుడు అప్డేట్స్ కోసం మై ఛానల్ ఫాలో ఉంటే అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి